ముక్తాయింపు. శనివారం భారత్ కాల్పుల విరమణ ప్రకటించడానికి అరగంట ముందే ట్రంప్ తెర మీదికి వచ్చి భారత్ పాక్ల కాల్పుల విరమణే తానే ప్రకటించారు. సోమవారం ఆపరేషన్ సింధూర్పై ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి ప్ర ప్రసంగించడానికి రెండు గంటల ముందే మన గురించి ట్రంప్ ప్రపంచాన్ని ఉద్దేశించి సందేశం ఇచ్చిండు. ఎట్లయిపోయింది భారత్ పరిస్థితి? ఇగో ఈ భగవద్గీత పట్టుకొని పోయేదా ఎవరు? మోడీ గారు. ఆరు సంవత్సరాలు దగ్గర దగ్గర ఆరు ఏడు సంవత్సరాలు ప్రపంచ దేశాలన్నీ తిరిగిండు. పట్టుకొని పోయేటప్పుడు ఇది పట్టుకొని పోయేది. ఇందులో ఉండేదంతా యుద్ధనీతే. శత్రువుని ఎట్లా జయించాలి అని యుద్ధనీతి ఉంటుంది. ఇందులో కృష్ణుడు పాండవులకు బోధించే దాంతో పాటు ఎన్ని అంశాలు ఉంటాయంటే కురుక్షేత్ర రణరంగమున సైన్య సైనిక పరిశీలనం, గీతాసారం, కర్మయోగం, దివ్యజ్ఞానం, కర్మయోగం, ధ్యానయోగం, భవదివ్యజ్ఞానం, భవప్రవత్తి, విశ్వరూపం, భక్తియోగం, ప్రకృతి పురుషుడు చైతన్యం, ప్రకృతి త్రిగుణాలు, పురుషోత్తమ యోగం, దైవసూర స్వభావములు, ఇవన్నీ ఉన్నాయి. అంటే దీని మొత్తం మీద మీరు చదివిన దాంట్లో జ్ఞానము, యుద్ధము ఇవే కదా ప్రధానంగా ఉండేది. ఇలా భగవద్గీత శ్రీకృష్ణ వారు అర్జునుడికి బోధిస్తున్నాడు. ఇది ప్రధానంగా యుద్ధానికి సంబంధించింది ఇదంతా. అంటే మనిషి ఎలాంటి జ్ఞానం ఉపయోగించాలి, ఎలాంటి భక్తి ఉండాలి, ప్రకృతితో ఎట్లుండాలి, ఆ ప్రజలతో ఎట్లుండాలి, కర్మయోగం అంటే ఏంది, కురుక్షేత్ర రణంగం అంటే ఏంది, ఆ కురుక్షేత్రంలో ఎట్లా గెలవాలి, ఇది దీన్ని చదివి ఉన్నాడు ఎవడన్నా బీజేపీడు? ఎవడన్నా దీన్ని చదివి ఉంటే పాకిస్తాన్ తోటి మీరు మధ్యలో కాడి పడేసేటోళ్ళు కాదు. మళ్ళీ మేము హిందువులమని అంటారు మీరు. నాకంటే హిందువుడు ఎవడు లేడా ఈ దేశంలో? నిజం, నేను హిందువునే. ఎందుకంటే ఇది మొత్తం చదివిన నేను, ఇది మొత్తం చదివిన నేను. ఖురాన్ కూడా ఉన్నది, బైబుల్ కూడా ఉన్నది, అన్నీ చదివినాం. అన్నీ చదివినాం కాబట్టి జ్ఞానాన్ని పెంచుకున్నాం. ఓహో, దేవుడు అనేటోడు ఒక్కడే, మతానికో దేవుడు ఉండడు, దేవుడు అనేటోడు ఒక్కడే, ఆ దేవునికి రకరకాల పేర్లు పెట్టుకున్నారు అనే జ్ఞానం మేము సంపాదించుకున్నాం. ఇక అవతల వాళ్ళు ఏం సంపాదించుకున్నా అంటే ఈ పేరు ఉన్నోడే దేవుడు, ఆ పేరు ఉన్నోడు దేవుడు కాదు, దేవుడే, దేవుడికి పేరు లేదు, అది మనం పెట్టుకున్న సృష్టి. కాబట్టి మోడీ గారు జర కాపీ కావాలంటే పంపుతా, అడ్రస్ పంపు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం బోధించిండు, పాండవులకు ఏం బోధించిండు, జర్ర ఇది మొత్తం ఈ దివ్య జ్ఞానం మొత్తం చదువు, యుద్ధ జ్ఞానం మొత్తం చదువు, చదివితేనన్నా యుద్ధం చేస్తావేమో. ఇప్పుడు నీది శ్రీకృష్ణుడు పాత్ర కావాలి భారతదేశానికి, నువ్వు ప్రధాని కాబట్టి కూర్చొని ఆడించాలి, ఇట్లా చక్రం తిప్పాలి కూర్చొని నువ్వు. పాండవులు ఎవరు ఇప్పుడు మనకు? మన ఆర్మీ పాండవులు వాళ్ళే కదా ఇక శత్రు సంహారం చేయొచ్చేసి చేసి వచ్చేది. నువ్వు కూర్చొని అందరికి మంత్రివర్గాన్ని కూర్చోబెట్టి యుద్ధం ఎట్లా చేయాలని పురమాయించాలి కూర్చొని, అది నీ జ్ఞానం కావాలి.
ఒక్కటి ఇది ఏ ఏం ప్రధాని ఇచ్చిరా మీరు? ప్రధాను ప్రధానం ప్రధానం అంటే పనికిరాని ప్రధాని తీసుకొచ్చి కూర్చోబెట్టింది.